నమస్కారం. వసంత నవరాత్రుల సందర్భంగా శ్రీరామచంద్రమూర్తిని అర్చన చేయటం ద్వారా, శ్రీరామచంద్రమూర్తికి సంబంధించిన ప్రత్యేకమైన మంత్రజపం చేయటం ద్వారా రామచంద్రుడి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులై సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శ్రీరామచంద్రమూర్తి పరిపూర్ణమైన అనుగ్రహం కలగటానికి రామకోటి జీవితంలో ఒక్కసారైనా రాయాలి. ఈ రామకోటి రాయటంలో కొన్ని ప్రత్యేకమైన నియమాలు పాటిస్తూ రామకోటి రాసినట్లయితే శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఎప్పుడైనా సరే రామకోటి రాయాలని భావించేవాళ్ళు తూర్పు వైపు కూర్చొని రామకోటి రాయాలి. రామకోటి రాయాలని భావించే వాళ్ళు ముందుగా కోటి గళ్ళు ఉన్నటువంటి ఒక పుస్తకాన్ని తీసుకొని ఆ పుస్తకాన్ని పూజా మందిరంలో ఉంచి ఆ పుస్తకానికి పసుపు కుంకుమలు అలంకరించి ఆ పుస్తకం దగ్గర దీపాన్ని వెలిగించి శ్రీరామచంద్రమూర్తి అష్టోత్తరం చదువుతూ ఆ పుస్తకానికి పూజ చేయాలి. నైవేద్యం సమర్పించాలి, బెల్లం ముక్క నివేదించాలి. అలా రామకోటి రాయవలసినటువంటి పుస్తకానికి ముందుగా ఒక ప్రత్యేకమైన అర్చన చేయాలి. రామకోటి రాయటం అంటే కోటి సార్లు శ్రీరామ అని పుస్తకంలో రాయటం అని అర్థం. అయితే రామకోటి రాయలేని వాళ్ళు, కోటి సార్లు శ్రీరామ అని పుస్తకంలో రాయలేని వాళ్ళు 1000 సార్లు కానీ 2000 సార్లు కానీ శ్రీరామ జయం అని పుస్తకంలో రాసినా కూడా రామకోటి రాసిన విశేషమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే రామకోటి రాసే వాళ్ళు ఎవరైనా సరే ఆకుపచ్చ రంగు పెన్నుతో రామకోటి రాస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే రామకోటి రాసేటప్పుడు మధ్యలో ఏదైనా పని వస్తే సరి సంఖ్యలో నామాలు రాయటం ఆపివేయాలి. బేసి సంఖ్యలో నామాలు రాయటం ఆపేయకూడదు. అంటే శ్రీరామ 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 అని రాస్తూ ఎక్కడైతే మనం ఆపుతున్నామో ఆ అంకె సరి సంఖ్య అయి ఉండాలి. అలా ఆపి మన పని చూసుకుని వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని మళ్ళీ రామకోటి రాయటం ప్రారంభించాలి. అలాగే రామకోటి రాసేటప్పుడు తూర్పు వైపు కూర్చొని రామకోటి రాస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతి లక్షనామాలకు ఒకసారి రామకోటి రాసే పుస్తకానికి ప్రత్యేకమైన పూజను నిర్వహించాలి. లక్షనామాలు రాసిన ప్రతిసారి కూడా ఆ పుస్తకానికి ప్రత్యేకమైన పూజ చేయటం, ఆ తర్వాత ప్రసాద వితరణ చేయటం చేయాలి. ప్రాచీన కాలంలో రామకోటి రాసిన తర్వాత దేవాలయంలో ఉన్నటువంటి స్తంభాల్లో ఆ పుస్తకాలు నిక్షిప్తం చేసేవాళ్ళు. ఇప్పుడు ఆధునిక కాలంలో ఎవరైనా రామకోటి రాసినట్లయితే భద్రాచలం క్షేత్రానికి వెళ్ళి ఆ క్షేత్రంలో శ్రీరామచంద్రమూర్తి ఆలయంలో ఆ పుస్తకాన్ని ఇవ్వాలి.
లేదా దగ్గరలో ఉన్నటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆలయంలో అయినా సరే రామకోటి రాసిన పుస్తకాన్ని ఇవ్వవచ్చు. అది కూడా వీలు కాకపోతే ఎక్కడైనా పారే నీళ్ళల్లో రామకోటి రాసినటువంటి పుస్తకాన్ని విడిచిపెట్టాలి. ఈ ప్రత్యేకమైన నియమాలు పాటిస్తూ వసంత నవరాత్రుల సందర్భంగా రామకోటి రచన ప్రారంభిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. సహజ సిద్ధంగా శ్రీరామనవమి రోజు రామకోటి రాయటం ప్రారంభించి మళ్ళీ వచ్చే శ్రీరామనవమికి, అంటే తర్వాత వచ్చేటటువంటి సంవత్సరం శ్రీరామనవమికి రామకోటి రాయటం పూర్తి చేస్తూ ఉంటారు. వసంత నవరాత్రుల సందర్భంగా ఏ రోజైనా సరే రామకోటి రాయటం ప్రారంభించండి. ఈ నియమాలు పాటిస్తూ రామకోటి రాయండి. శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. అలాగే వసంత నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేశాక రామగాయత్రి మంత్రాన్ని 21 సార్లు చదువుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన రామగాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ధర్మరూపాయ విద్మహే సత్యవ్రతాయ ధీమహి తన్నో రామః ప్రచోదయాత్. దీన్ని రామగాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఈ రామగాయత్రి మంత్రానికి ప్రారంభంలో ఓంకారం చేర్చి ఈ రామగాయత్రి మంత్రాన్ని చదివితే మోక్ష ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ఈ రామగాయత్రి మంత్రానికి ప్రారంభంలో రామ్ అనేటటువంటి అక్షరాన్ని చేర్చి రామగాయత్రి మంత్రాన్ని చదువుకున్నట్లయితే ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా ఉండటానికి, రుణబాధలు తొలగింపజేసుకోవటానికి, ఆదాయ మార్గాలు పెరగటానికి, మొండి బకాయిలు వసూలు కావటానికి, ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు కలగటానికి రామగాయత్రి మంత్రానికి ముందు రామ్ అనే అక్షరాన్ని చేర్చి చదువుకోవాలి. అలాగే ఈ రామగాయత్రి మంత్రానికి ముందు క్లీం అనే అక్షరాన్ని చేర్చి ఈ రామగాయత్రి మంత్రాన్ని చదివితే దానివల్ల సర్వజన వశీకరణ సిద్ధిస్తుంది. ఎవరైనా జనాకర్షణ ప్రజాకర్షణ పెంపొందింపజేసుకోవాలంటే ప్రజాక్షేత్రంలో ఉన్నవాళ్ళు సర్వజన వశీకరణ కోసం, జనాకర్షణ ప్రజాకర్షణ కోసం రామగాయత్రి మంత్రానికి ముందు క్లీం అనే అక్షరం చేర్చి ఈ రామగాయత్రి మంత్రాన్ని రోజు చదువుకోండి. అలాగే అద్భుతమైనటువంటి పాండిత్యం కలగాలంటే, విద్యావంతులు కావాలంటే, మేధాశక్తి పెరగాలంటే, జ్ఞాపక శక్తి పెరగాలంటే, కవిత్వం లాంటి వాటిల్లో రాణించాలంటే ఈ రామగాయత్రి మంత్రానికి ముందు హ్రీం అనే అక్షరం చేర్చి రామగాయత్రి మంత్రాన్ని చదువుకోవాలి. ఇలా ఒక్కొక్క అక్షరాన్ని చేర్చి రామగాయత్రి మంత్రాన్ని జపించుకుంటే ఒక్కొక్క రకమైనటువంటి ప్రయోజనాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. ప్రధానంగా వసంత నవరాత్రుల సందర్భంగా ముఖ్యమైన నియమాలు పాటిస్తూ రామకోటి రాయండి. అలాగే ప్రతిరోజు కూడా నిర్ణీత సంఖ్యలో రామకోటి రాసిన తర్వాత శ్రీరామ శరణం మమ అని చెప్పుకొని నమస్కారం చేసుకొని ఆ పుస్తకాన్ని జాగ్రత్తగా దాచిపెట్టుకొని శ్రీరామచంద్రమూర్తిని మనస్సులో స్మరించుకోండి. ఈ ప్రత్యేకమైన నియమాలతో రామకోటి రాస్తూ ప్రతిరోజు వసంత నవరాత్రుల సందర్భంగా ఏ రామగాయత్రి మంత్రాన్ని జపించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దాం మరి. ధర్మరూపాయ విద్మహే సత్యవ్రతాయ ధీమహి తన్నో రామః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి. శ్రీరామచంద్రమూర్తి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రులు కండి. స్వస్తి.